హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు నేను నాకు మా అత్త చేసిన ద్రోహం గురించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా అత్త నా లైఫ్తో చాలా ఆడుకుందండి. మ్యారేజ్ అయిన డే వన్ నుంచి తను అలానే ఉంది. తను ఒక మైండ్ సెట్, తను ఒక బిహేవియర్ నాకు అర్థం అవ్వనికి మినిమం 8 ఇయర్స్ పట్టింది. ఇప్పుడు నేను రియలైజ్ అయ్యాను అండ్ ఎంత మంచిగా యాక్ట్ చేస్తారో. నా లైఫ్ తను చాలా మంచిగా ఉంటే మంచిగా స్పాయిల్ చేసేసింది. ఆల్మోస్ట్ నా హెల్త్ అయితే స్పాయిల్ అయితే అయిపోయింది అని అనుకున్నాను నేను. బట్ ఇప్పుడైతే నా హెల్త్ నేను కోలుకున్నాను, చాలా హెల్తీగా ఉన్నాను. బట్ మ్యాటర్ అయితే అది కాదు. మా అత్త వచ్చేసి డే వన్ నుంచి తన ఒక క్యారెక్టర్ ఏంటంటే, తన కొడుకుల సంసారం ఏమైపోయినా తనకేం బాధ లేదు. తనకి ఎంతసేపు ఉన్నా తన కూతురు బాగుండాలి. తన కొడుకులు ఎంత కష్టపడుతున్నారు, ఇంత మాకు సరిపోవట్లేదు అన్న కూడా నా ఒక మనీ ఏదైతే నాది గుత్త డబ్బులు ఉందో అది తను ఇవ్వనికి ఇష్టపడలేదు మా అత్త. నన్ను చాలా చాలా టార్చర్ అయితే చేసింది. మేము మా అత్త వాళ్ళ ఇంట్లో నేను ఉన్నప్పుడు నేను వర్క్ చేస్తాం. ఏ అమ్మాయి అయినా ఏ ఇంటి కోడలైనా తప్పకుండా అత్తింట్లో వర్క్ చేస్తుంది. నేను కూడా చేశాను. బట్ కానీ ప్రతి ఒక్క బంధువు మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా అత్త వాళ్ళు కూర్చొని మరీ చెప్తూ ఉంటారు, తను ఒక్క పని చెయ్యదు, తను 10కి లేస్తుంది, తను నా గురించి ఇలా, నా గురించి అన్నీ అన్నీ నెగిటివ్ నెగిటివ్ నెగిటివ్. సో నేను అవి వింటానే లైక్ అమ్మ వాళ్ళకు కూడా ఇలానే చెప్తారు, మా అమ్మకు కూడా అలానే చెప్తారండి, మీ అమ్మాయి 10కి లేస్తుంది, మీ అమ్మాయి ఏం పని చేయదు అని. ఒకటి చెప్పండి, ఎవరైనా పని చేయకోకుండా ఒక ఇంట్లో అసలు ఉండరు, ఏ అమ్మాయి కూడా ఉండదు. నేను కూడా అంతే. నేనైతే వర్క్ చేశాను, నాకు తెలుసు, పైన దేవుడికి తెలుసు, నేను పని చేశాను. ఇంకా మా పేరెంట్స్ అయితే నన్ను అర్థం చేసుకోకుండా, నువ్వు ఇంతేలే, నువ్వు పని చేయవులే, నన్ను నెగిటివ్గా నన్నే అరిచేవాళ్ళు. ఆ ఒక స్ట్రెస్, ఆ ఒక ప్రెషర్ కూడా నేను తీసుకున్నానండి. హెల్త్ కొంచెం కొంచెంగా నేను నా చేతులతో స్పాయిల్ అయితే చేసుకోవడం జరిగింది. ఇంకా ఆ టైంలో వాళ్ళు అట్లా చెప్తూ ఉంటే, సో నాకు వచ్చి ప్రతి ఒక్కరు బంధువులు కూడా ఉంటారు కదా, రిలేటివ్స్, వాళ్ళు కూడా వచ్చి నాకు చెప్పేవాళ్ళు, నువ్వు ఇట్లా చేయమ్మా ఇంట్లో వర్క్స్, నువ్వు ఇట్లా చేసుకో అమ్మా ఇంట్లో వర్క్స్ అని. అసలు వాళ్ళు ఎట్లా నమ్ముతారండి? వాళ్ళు కూడా ఒకప్పుడు ఒక ఇంటి అదే కోడళ్ళే కదా, వాళ్ళకి తెలియదా? వాళ్ళ అత్తలు కూడా అలానే చెప్పి ఉంటారు కదా, వాళ్ళు అవి నమ్మి ఎట్లా వాళ్ళు నమ్ముతారు? నాకైతే అసలు అట్లా ఇంక వాళ్ళ చాలా ఏడ్చేసేదాన్ని నేను ఒక్కదాన్ని కూర్చొని. నా హస్బెండ్ కూడా ఏం నాకు ఓదార్చలేదు. తను ఓదార్చింటే నా లైఫ్ మేబీ మంచిగా ఉండేదేమో. సో అలా తను ఒకటి వర్క్స్ది ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఇదే అండి టాపిక్, వర్క్స్ చేయదు 10కి లేస్తుంది, వర్క్స్ చేయదు 10కి లేస్తుంది. మా ఇంటికి వస్తే ఇదే, మా ఇంట్లో కూడా ఒక టార్చర్ నాకు, ఇట్లా అంట కదా అట్లా అంట కదా. అరే నేను అట్లా కాదు, సొంతం మా మదరే నన్ను నమ్మలేదు. నేను చేస్తానమ్మా, నేను లెయ్యలేదమ్మా అన్న కూడా మా అమ్మ కూడా ఏం నమ్మలేదు, మా అత్త చెప్పిన మాటలే నమ్మారు. నేను చాలా బాధ అయితే పన్నాను ఆ టైంలో. అండ్ దాని తర్వాత నా హస్బెండ్, ఇది ఇంకొక వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ నా హస్బెండ్ ఒక మంచి జాబ్కి వెళ్ళాడు. సో వెళ్ళింటే తనని పిలుచుకున్నారు. సో మాకు చూసుకునే వాళ్ళు లేరు, మేము ఉండలేకపోతున్నాం, నువ్వు మా కళ్ళ ముందర లేకపోతే అనేసి తనని పిలుచుకున్నారు. పిలుచుకొని మాకు ఒక మంచి హై శాలరీ అండి, సాఫ్ట్వేర్ జాబ్ అన్న ఒక మినిమం 50,000 30,000 ఈజీగా ఉంటుంది. ఈరోజు మా హస్బెండ్ సంపాదిస్తాడు నెలకి 15,000. మాకు ఓకేనా 15,000, మమ్మల్ని పక్కన ఉండండి పక్కన ఉండండి అని పక్కన పెట్టేశారు మాకు. సో పక్కన పెట్టేస్తే మా ఆ ఒక 15,000లో కట్టింగ్స్ అన్నీ వెళ్ళిపోతాయండి. Cuttings, milk bill, current bill and ఇంటి రెంట్స్, ఎవ్రీథింగ్ అన్నీ కట్ అయిపోయి మాకు మిగిలేది 3-4 థౌసండ్ అండి. మా హస్బెండ్ బస్ ఛార్జెస్, మా హస్బెండ్కి పెట్రోల్ ఛార్జెస్ ఇవన్నీ తీసేస్తే ఏంటండి మేము బ్రతికేది? నేను ఇలా పోయి చెప్పాను. ఇంకా మళ్ళీ మధ్యలో మధ్యలో కిడ్స్కి హెల్త్ బాగుండవా, హాస్పిటల్స్ ఉంటాయా, అవి వెజిటేబుల్స్ మాకు సరిగ్గా ఫ్రూట్స్ లేదు, సరిగ్గా వెజిటేబుల్స్ తెచ్చుకోనికి ఉండదు. ఇంకెప్పుడైనా సరుకులు అయిపోతే కొన్ని డేస్ మేము సఫర్ అవ్వాలి. అటువంటి ఒక పరిస్థితి మా అత్త మాకు తీసుకొచ్చి పెట్టింది. ఈరోజు తను మాత్రం మంచిగా ఏసీలో ఒక మంచి ఇంట్లో హ్యాపీగా ఉంది. నా లైఫ్తో అంతా ఆడుకుంది మా అత్త. సో ఈరోజు మేము ఇంత సఫర్ అవుతూ ఉన్నాం. నా హస్బెండ్ ఏం మంచోడేం కాదులేండి, నా హస్బెండ్ మంచోడే. జస్ట్ ఎట్లా అంటే, సరే ఇప్పుడు మా హస్బెండ్ గురించి ఎందుకులేండి, మా అత్త గురించి చెప్తున్నాను. తను అలా ఆడుకుంది. నేను తనకు పోయి చెప్పాను ఇట్లా మాకు ఇది మా పరిస్థితి అని. సో తను ఓకే సరే నేను ఇస్తాలే మంత్లీకి ఇంత అని అనింది. సో అన్న తర్వాత ఇవ్వలేదు తను. సో నేను పోయి అడిగాను ఎందుకు ఇవ్వలేదు అంటే, నేను నీకు చెప్పలేదే, నేను చెప్పానని, నేను ఇస్తా అని చెప్పలేదు, నేను ఇయ్యనని చెప్పలేదు నీకు డబ్బులు అని అంటుంది మా అత్త. మా లైఫ్ని స్పాయిల్ చేసి పెట్టారు. నాకు గుత్త డబ్బులు కూడా నాకు ఇవ్వలేదు. గుత్త అమౌంట్ అంటే మనకి పొలంకి డబ్బులు ఇస్తారు కదా, అది కూడా నాకు ఇవ్వలేదు. ఈరోజు నా లైఫ్ని ఇలా చేసేసారు. నా పిల్లలు, నేను ఒక కూలర్ రిపేర్ వచ్చినా రిపేర్ చేయించుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి పెట్టింది మా అత్త. ఓకే అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.